అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల వర్షాలు నమోదవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ కానీ ఖమ్మం జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షం అయితే చాలా ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్ ఈ ప్రాంతాల్లో, నిర్మల్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే నమోదవడం జరిగింది నిన్న సాయంత్రం రాత్రి సమయంలో. అలాగే మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల వర్షం నమోదవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు మధ్యాంధ్ర జిల్లాల విషయానికి వస్తే గుంటూరు జిల్లాలో ఏపీ తెలంగాణ బార్డర్లో కొన్ని చోట్ల వర్షం నమోదవడం జరిగింది. అలాగే నిన్న ఉదయం సమయంలో పూర్తిగా కూడా ఉత్తరాంధ్ర జిల్లాలైన ఇటు ఉమ్మడి శ్రీకాకుళం అలాగే విజయనగరం జిల్లాలోని చాలా చోట్ల వర్షం అయితే నమోదవడం జరిగింది. ఓవరాల్గా మాత్రం నిన్న చాలా చోట్ల ఉదయం సమయంలో ఉత్తరాంధ్రలో, అలాగే సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమతో పాటుగా హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో అయితే నిన్న మనం చెప్పిన విధంగానే వర్షం అయితే నమోదవడం జరిగింది. ఇక ఈ వీడియోలో ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా రాయలసీమలో గత 3 రోజులుగా కొంచెం వర్షాలు అయితే తక్కువగా ఉన్నాయి. కానీ ఈ రోజు నుంచి మెల్లిగా వర్షాలు కొంచెం పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో రాయలసీమలో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలను అయితే ఈ రోజు నుంచి కొంచెం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. గత 3 రోజులుగా అయితే రాయలసీమలో అయితే వర్షాలు కొంచెం బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బ్రేక్ తర్వాత పూర్తిగా కూడా వర్షాలు పునఃప్రారంభమయ్యే ఛాన్స్ అయితే ఈ రోజు నుంచి అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఈ రోజు విషయానికి వస్తే ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అలాగే కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉక్కపోత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది చాలా ప్రాంతాల్లో. కాబట్టి ప్రజలందరూ కూడా ఉక్కపోత కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మాత్రం ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వర్షాల జోరు సాయంత్రం రాత్రి సమయంలో, ఎండల తీవ్రత ఉదయం మధ్యాహ్నం సమయంలో, ఉక్కపోత ఉదయం మధ్యాహ్నం సమయంలో, చల్లటి గాలులు సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక వర్షాల విషయానికి వస్తే ఈరోజు రాయలసీమలో రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు ఉమ్మడి తిరుపతి జిల్లా, ఈ జిల్లాలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షం చూసే ఛాన్స్ ఉంది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. ఈ రోజు నుంచి రాయలసీమలో మెల్లిమెల్లిగా వర్షాల జోరు మళ్ళీ పునఃప్రారంభమయ్యే ఛాన్స్ ఉంది. రాయలసీమలో మళ్ళీ వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఈ రోజు నుంచి సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని చోట్ల చెదురుమదురుగా పడిన చోట మాత్రం విస్తారమైన వర్షం పడే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లా, గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ 1-2 చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల అయితే నిన్న వర్షం నమోదైంది. ఈ రోజు కూడా అదే విధంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వర్షాల జోరైతే మళ్ళీ పెరగబోతుంది సాయంత్రం రాత్రి సమయంలో. కాబట్టి ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా మా వాతావరణం మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మళ్ళీ మీకు సాయంత్రం అయితే అప్డేట్ అయితే ఇస్తాను. 4, 3 ఆ టైంలో వర్షాలు మొదలయ్యే సందర్భంలో పూర్తిగా మాత్రం అప్పటి వరకు కొంచెం ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది ఏపీ రాష్ట్రంలో. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నిన్న మనం చెప్పిన విధంగానే హైదరాబాద్లో కుండపోత వర్షం నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు సాయంత్రం సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఉత్తర తెలంగాణతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాలు ఏదైతే ముఖ్యంగా చాలామంది అయితే అడుగుతున్నారు, ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వర్షాలు కొంచెం తక్కువగా ఉన్నాయని. ఈ రోజు నుంచి నిన్న కూడా చాలా ప్రాంతాల్లో నమోదయ్యాయి. ఈ రోజు నుంచి ఇంకాస్త వర్షాలు జోరు పెరగబోతుంది పడమర తెలంగాణ జిల్లాలు. ఇటు నాగర్ కర్నూలు ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ ప్రాంతం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వర్షాలు పెరుగుతాయి. అలాగే ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో కూడా అక్కడక్కడగా మోస్తరు వర్షాలు నమోదయ్యే ఛాన్స్ ఉంది. హైదరాబాద్ నగరంలో 1-2 చోట్ల భారీ వర్షం సాయంత్రం సమయంలో నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో యథావిధిగా వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ కానీ ఈ జిల్లాతో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో. కాబట్టి ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కసారిగా ఒక్కపోత తర్వాత ఎండల తీవ్రత తర్వాత సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని చోట్ల పిడుగులు కూడా కొంచెం భయంకరంగా ఉండే అవకాశం ఉంది. ఉరుములు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రైతులందరూ కూడా ఏమనుకుంటారంటే వర్షాలు ఉండవు అని చాలామంది అయితే అనుకుంటారు. కానీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో పడతాయి కాబట్టి రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మంది రైతులందరూ కూడా ఫార్మింగ్ చేసే సందర్భం కాబట్టి ముఖ్యంగా నార్లు పోసుకునే సందర్భం కానీ, అలాగే నీళ్లు ఏ విధంగా నారుకి నారు మల్లికి కానీ, అలాగే మీరు వేసే ఇటు చాలామంది కూడా రాయలసీమ ఏరియాల్లో అరటి కానీ ఇలాంటి పంటలు వేస్తున్నారు కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు తీవ్రత ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఈదురు గాలులతో కూడిన మోస్తరు వర్షాలు, భారీ వర్షాలు ఉంటాయి. నాకు సమయం అలాగే పూర్తిగా కూడా సాయంత్రం దొరికిన సందర్భంలో మీకైతే మళ్ళీ వర్షం మొదలయ్యే సందర్భంలో మీకైతే అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు మాత్రం ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా దయచేసి కొంచెం అలర్ట్గా ఉండండి. రానున్న రోజుల్లో ఇంకాస్త వర్షాలు ఉంటాయి, దానికి సపరేట్ వీడియోలో క్లారిటీ ఇస్తాను. రానున్న రోజుల్లో వర్షాల జోరు రాయలసీమలో పెరగబోతుంది. అలాగే ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండబోతున్నాయి. ప్రతిరోజు వర్షం పడినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. దాని గురించి సపరేట్ వీడియో అప్డేట్ ఇస్తాను. Thank you అండి.